Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్లో ఇప్పటి వరకు కూడా మరి చాలా మంది మరి కమ్యూనిటీ వైజ్గా మన యొక్క జిల్లాలో మేము ఏ ప్లేస్లో ఉన్నాము ఏంటి అనేది ఆ యొక్క పొజిషన్, ఆ యొక్క ర్యాంకు, ఆ యొక్క మార్కులలో ఎంత ముందంజలో ఉన్నాము, ఎంత ఎంత వెనుక ఉన్నాము అనేది చూసుకోవడంలో మరి చాలా మంది గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ అయితే బాధపడుతున్నట్టు మనకు చాలా మంది కామెంట్ చేశారు. అన్న దీనికి సొల్యూషన్ చూపెట్టండి అని చెప్పేసి. సో మీ అందరి కోసం మీ జిల్లాలో కమ్యూనిటీ వైజ్గా మార్కుల వారీగా ఈజీగా మీరు మరి ఫిల్టర్ చేసుకొని చూసుకునే విధంగా మీకు ఈ వీడియోలో చూ చూపెట్టబోతున్నాను. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనం ఎలా చూసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. చాలా మంది మిత్రులు అడుగుతున్నటువంటిది ఇంకొకటి ఏంటంటే, సార్ ఎప్పుడు రావచ్చు మనకు ఫైనల్ లిస్ట్, ఎప్పుడు రావచ్చు మనకు, అంటే వన్ is to two నిష్పత్తి లిస్ట్ ఎప్పుడు రావచ్చు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో మనకు మేబీ ఈరోజు పదిహేనో తారీఖు కాబట్టి ఖచ్చితంగా మనము ఈ మంత్ ఎండింగ్ లోపు, మంత్ చివరి వారంలో అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు గ్రూప్ ఫోర్ యొక్క మనకు వన్ is to two నిష్పత్తిలో ఉన్నటువంటి లిస్ట్ రావడానికి. అప్పుడే certificate verification maybe March first week అలా చేసినా చేయవచ్చు. సో మీరైతే అన్ని సర్టిఫికేట్స్ అయితే రెడీగా పెట్టుకోండి, ఓకేనా. ఇక చూసినట్లయితే నేను ఫస్ట్ది ఒక జిల్లాది మరి నేను రెడీ చేసి పెట్టాను. ముప్పై మూడు జిల్లాలది కూడా జిల్లా వైజ్ గా నేను ఈరోజు మన టెలిగ్రామ్ గ్రూప్ లో నేను వన్ బై వన్ పోస్ట్ చేస్తూనే ఉంటాను సాయంత్రం వరకు. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి మీరు, ఓకేనా. సో మీరు జిల్లాలో మీ యొక్క కమ్యూనిటీ వైజ్ గా మీరు ఏ విధంగా చూసుకోవాలి ఇప్పుడు ఎగ్జాంపుల్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా. సో ఇది మహబూబ్ మహబూబ్ నగర్ డిస్టిక్ అండి. ఇది ఒక జిల్లాని మీకు ఎగ్జాంపుల్ చేసి చూపిస్తున్నాను. సో మనకు ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఫస్ట్ ర్యాంకరు ఇతను బీసీబీ క్యాండిడేట్, ఎనిమిదవ ర్యాంక్ స్టేట్ వైజ్ గా. జిల్లా వైజ్ గా చూసుకుంటే కనుక ఫస్ట్ ర్యాంక్ అవుతుంది ఇక్కడ, ఓకేనా. సో మనకు ఇతనికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల పద్నాలుగు పాయింట్ టూ సెవెన్ నైన్ ఈ విధంగా ఉంది కదా. సో డిస్టిక్ మహబూబ్ నగర్. ఇలా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి అనేది నేను ఈ యొక్క ఎక్సెల్ షీట్ అనేది మీరు మొబైల్లో కూడా ఈజీగా మీరు చూస్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. దీనికి సిస్టమ్ ఉండాలి, ల్యాప్టాప్ ఉండాల్సినటువంటి అవసరం ఏమీ లేదనమాట, ఓకేనా. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఫిల్టర్ ఆప్షన్ అనేది ఇక్కడ నేను ఎనేబుల్ చేసి పెట్టాను అనమాట. సో మీరు స్క్రీన్ పైన చూడొచ్చు ఇలా వస్తుంది. మీరు కమ్యూనిటీ వైజ్ గా ఇలా మీరు ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు కింద కమ్యూనిటీ అన్ని వస్తాయి, B C A, B C B, B C C, B C D, B C E ఇలా వస్తాయి అనమాట. సో మీరు ఈ సెలెక్ట్ ఆల్ పైన క్లిక్ చేసినట్లయితే అన్ని ఎగిరి అంటే మామూలుగా క్లిక్ అనేది టిక్ అనేది వెళ్ళిపోతుంది. సో మళ్ళీ మీరు ఇట్లా క్లిక్ చేస్తే అన్ని సెలెక్ట్ అవుతాయి. సో ఇందులో మనం కావాల్సింది ఏంటి, మీరు ఒకవేళ ఎస్టీ క్యాండిడేట్ అనుకోండి, లేదంటే బీసీబీ క్యాండిడేట్, రైట్. నేను బీసీబీ ఒక్కటే క్లిక్ చేస్తున్నాను, క్లిక్ చేసి ఓకే చేస్తాను. చేసిన తర్వాత ఓన్లీ బీసీబీనే వచ్చాయి చూడండి. సో ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి అతను బీసీబీనే. సో మళ్ళీ బీసీబీలో మరి సెకండ్ ర్యాంక్ డిస్టిక్ లో సెకండ్ ర్యాంకు, స్టేట్ లో అయితేనేమో అతనికి ముప్పై రెండు, మరి డిస్టిక్ లో అయితేనేమో సెకండ్ ర్యాంక్ అవుతుంది. రెండు వందల ఏడు మార్కులకు, అంటే ఇతనికి ఇతనికి ఏడు మార్కుల తేడా ఉందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరైతే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు బీసీబీ క్యాండిడేట్స్, అసలు మీ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఓకేనా? సో మీ జిల్లాలో ఎంతమంది ఉన్నారు ఏందనేది ఒకసారి మీ చూ ఇలా చూసుకోవచ్చు ఈజీగా. మీరు ఎక్కువ టైం కాకుండా మీకు ఫిల్టర్ ఆప్షన్ నేను ఎనేబుల్ చేసి పెట్టాను అనమాట. సో చూడండి, పద్దెనిమిది వందల డెబ్బై మూడు మంది ఉన్నారనమాట. పద్దెనిమిది మంది పద్దెనిమిది వందల డెబ్బై మూడు మంది ఉన్నారు మీ యొక్క జిల్లాలో, ఎవరు బీసీబీ క్యాండిడేట్స్. మళ్ళీ ఇందులో కూడా మళ్ళా నా డౌట్ ఏంటంటే ఇందులో కూడా నేను జెండర్ వైజ్గా చూసుకోవాలనుకుంటున్నాను, రైట్. సో జెండర్, సో మనకేంటంటే ఫీమేల్ పక్కకు పెట్టేద్దాం, so male candidates only. So అప్పుడు ఇక్కడ చూడండి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ వచ్చారు. సో ఎంతమంది ఉన్నారు ఏందనేది ఈజీగా మనకి ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. జెండర్ వైజ్ గా కూడా చూసుకోవచ్చు అనమాట. సో జెండర్ వైజ్ గా ఏంటి, ఓన్లీ ఫీమేల్ అనుకోండి, సో మేల్ తీసేయండి, సో ఫీమేల్ ఓకే చేయండి, ఓకేనా. కేటగిరీ వైజ్ గా మనకు బీసీబీ, సో ఇలా వచ్చారు. సో ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్ లో మనకి ఇక్కడ చూడండి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి మనకు స్టేట్ లెవెల్లో ఆమె ర్యాంకు మూడు వందల డెబ్బై ఐదు, కానీ ఇక్కడ జిల్లాలో అమ్మాయిలలో ఫస్ట్ ఆమెనే ఉన్నదన్నమాట, ఓకేనా. సో తనకి వన్ నైన్టీ టూ ర్యాంక్ వచ్చింది బీసీబీ కమ్యూనిటీ. సో ఈ విధంగా మీరు ఈజీగా అయితే మీ యొక్క జెండర్ వైజ్గా కానీ కమ్యూనిటీ వైజ్గా కానీ అండ్ మార్కుల వైజ్గా నేను ఇంకొకటి కూడా చూపిస్తాను. మార్కుల వైజ్గా ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ఇన్ని మార్కులు కాదు, నేను ఒకటే మొత్తం ఇప్పుడు సెలెక్ట్ చేస్తాను మార్కుల వైజ్గా. సో మొత్తం సెలెక్ట్ చేసుకుంటాను ఒకసారి అయితే, వన్ మినిట్, ఇక్కడ ఆల్ సెలెక్ట్ చేద్దాం మళ్ళీ, రైట్ రైట్ ఇలా వచ్చింది కదా. సో మనకు ఇక్కడ ఫీమేల్లో మళ్ళీ ఇది కూడా చేంజ్ చేయాలి ఆప్షన్. సో ఇక్కడ అన్ని సెలెక్ట్ చేసుకుందాం, రైట్. సో ఇప్పుడు మళ్ళీ లీస్ట్ ఏ విధంగా ఉందో అలా వచ్చింది కదా. సో ఇక్కడ మార్కుల దగ్గరికి వెళ్ళండి, మార్కుల దగ్గర తర్వాత మళ్ళీ సెలెక్ట్ ఆల్ దగ్గర తీసే ఇట్లా మనం క్లిక్ చేసినట్లయితే టిక్స్ అన్ని పోతాయి. సో నేనేం అనుకుంటున్నా దీంట్లో, సో నాకు నూట యాభై మార్కుల నూట యాభై నూట అరవై మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్లిక్ చేసుకోండి. సో ఓకేనా. సో వాళ్ళు మాత్రమే ఒకసారి నూట యాభై నూట యాభై ఒకటి ఇలా ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను నేను. సో క్లిక్ చేసినట్లయితే ఓకే చేసినట్లయితే ఓన్లీ నూట యాభై ఒకటి మార్కులల్లో ఫస్ట్ ఎవరున్నారు, ఏ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, ఓకేనా. సో అందులో మళ్ళీ మీరు మళ్ళీ ఇందులో కూడా ఫిల్టర్ చేయొచ్చు మళ్ళీ పక్కన. సో ఫిల్టర్ చేసుకుంటే మీ యొక్క డేటా అనేది చాలా ఈజీగా చూడండి. అసలు నూట యాభై ఒకటి అంటే నేను ఎగ్జాంపుల్ చూపించాను, నూట యాభై నూట యాభై ఒకటి మధ్యలో ఎంతమంది ఉన్నారు అనేది, ఇంకా కొంతమంది వచ్చారు ఇక్కడ. సో ఈ విధంగా మీరు డిస్టిక్ వైజ్గా మీ యొక్క మార్కులు, తర్వాత ర్యాంకు, తర్వాత మీ యొక్క జెండర్ వైజ్గా, కమ్యూనిటీ వైజ్గా మీరు ఏ పొజిషన్లో ఉన్నారనేది చాలా ఈజీగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే మీకు ఈ యొక్క ఎక్సెల్ తోనే నేను అందిస్తున్నాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి నేను సాయంత్రం వరకు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను, మీరు అందులో జాయిన్ అవ్వండి. సో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.